ఒకసారి నిజంగా ఆలోచించండి. మీ జీవితంలో మీకు ఎక్కువ గాయం చేసినది ఎవరు? చేతితో కొట్టారా? లేదా మాటతోనా? మీరు ప్రేమించిన వాళ్ళే కొన్ని మాటలతో మీ మనసు పూర్తిగా విరిచేశారా? మీకు జీవితం మీద కొత్త ఆశ వచ్చిన సందర్భం ఏదైనా ఉందా? ఈ రెండు పనులు చేసినది ఒక్కటే. అది కత్తి కాదు, అది తుపాకీ కాదు, మీ నాలుక. మన శరీరంలో అతి చిన్న అవయవం, కానీ అతిపెద్ద విధ్వంసం చేయగల శక్తి ఉన్నది. మన శాస్త్రం నాలుక గురించి ఏం చెబుతుంది? ఎందుకు మన పెద్దలు మాట ముందు మౌనం అన్నారు? నాలుకను అదుపులో పెట్టుకుంటే జీవితం ఎలా మారుతుంది? ఈ వీడియో చివరి వరకు వినండి, ఎందుకంటే ఇది నాలుక కథ కాదు, మీ జీవిత కథ. హలో, క్షణం ఆగండి. ఇప్పుడు మీరు ఈ మాటలు వింటున్నారు కదా! ఈ మాటలు మీ చెవులకు చేరే ముందు నా మనసులో పుట్టి నా నాలుక మీదుగా బయటకొచ్చాయి. అంత చిన్నది, అంత మృదువైనది, కానీ జీవితాలను నిర్మించే శక్తి ఉన్నది నాలుక. మన శరీరంలో ఆయుధాలు లేవు, పంజాలు లేవు, కొమ్ములు లేవు. కానీ మనకు ఒక శక్తివంతమైన సాధనం ఉంది. అది చేతి కాదు, కాలు కాదు, మెదడు కూడా కాదు, నాలుక. నాలుక గురించి మనం సాధారణంగా ఏమనుకుంటాం? తినడానికి, మాట్లాడడానికి, రుచిని తెలుసుకోవడానికి. అంతేనా? మన శాస్త్రం అంతేకాదు అంటుంది. మన అనుభవం ఇది జీవితాన్ని మార్చే సాధనం అంటుంది. నాలుకతో మనం ప్రేమ పుట్టించగలుగుతాం. నాలుకతోనే యుద్ధాలు కూడా మొదలు పెడతాం. నాలుకతో ఒక మనిషిని ఆకాశాన్ని ఎత్తగలుగుతాం. నాలుకతోనే అతన్ని నేలకొరిగించగలుగుతాం. మన శాస్త్రం చాలా లోతుగా చెబుతుంది. వాక్శక్తి అనే ఒక భావన ఉంది. మన మాట, మన శబ్దం, మన ఉచ్చారణ ఇవి కేవలం గాలిలో కలిసిపోయే శబ్దాలు కావు. అవి మన లోపల ఉన్న భావనలకు రూపం. నాలుకంటే కేవలం మాంసపు ముక్క కాదు. అది మన మనసుకు తలుపు, మన ఆలోచనలకు ద్వారం. మీరు ఎవరితోనైనా మాట్లాడినప్పుడు మీరు కేవలం మాటలు చెప్పడం లేదు, మీ లోపల ఉన్న ప్రపంచాన్ని బయట పెడుతున్నారు. అందుకే మన పెద్దలు చెప్పారు, నోరు అదుపులో ఉంటే జీవితం అదుపులో ఉంటుంది. మన శాస్త్రంలో ఒక గొప్ప సత్యం ఉంది. నాలుకను దేవుడు బయట పెట్టాడు, కానీ దానికి రెండు గోడలు కట్టాడు. ఒకటి పళ్ళ గోడ, రెండవది పెదవుల గోడ. ఎందుకు? నాలుక బయటికి రావాలంటే ముందు ఆలోచించాలి అని. ఒకసారి ఆలోచించండి, చేతితో కొడితే గాయం మానిపోతుంది, కానీ నాలుకతో కొట్టిన మాట ఏళ్ల తరబడి మానదు. అదే నాలుక ఒక తల్లి నోట్లోంచి నువ్వు చేయగలవు అన్న మాటగా బయటపడితే ఆ పిల్లోడు జీవితాన్ని గెలుస్తాడు.
అదే నాలుక నువ్వు పనికిరావు అన్న మాటగా మారితే అదే పిల్లవాడు తన మీదే అనుమానం పెంచుకుంటాడు. నాలుక మన భవిష్యత్తును రాసే కలం. మన ఆయుర్వేదం చెబుతుంది, నాలుక మన ఆరోగ్యానికి అద్దం అని. నాలుక రంగు, తేమ, కదలిక మన లోపల ఏమవుతుందో అన్నదానికి సంకేతం. కానీ మన శాస్త్రం ఇంకా లోతుగా వెళ్తుంది. నాలుక మీద నియంత్రణ అంటే మన కోరికల మీద నియంత్రణ, మన కోపం మీద నియంత్రణ, మన అహంకారం మీద నియంత్రణ. ఎందుకంటే కోపంలో ఉన్నప్పుడు మొదట పనిచేసే అవయవం నాలుక. ఆనందంలో ఉన్నప్పుడు కూడా నాలుక పనిచేస్తుంది. అహంకారంలో ఉన్నప్పుడు కూడా నాలుకనే. అందుకే మౌనం మన సంస్కృతిలో ఒక తపస్సు. మౌనం అంటే మాట్లాడకపోవడం కాదు, అవసరం లేని మాటలు ఆపడం. మన పెద్దలు ఎందుకు ఉపవాసాలు, మౌనవ్రతాలు చేసేవారు తెలుసా? నాలుకను నియంత్రించగలిగితే మనసును నియంత్రించగలుగుతాం అని. మీరు గమనించారా? మనసు అశాంతిగా ఉన్నప్పుడు నాలుక అదుపు తప్పుతుంది. నాలుక అదుపు తప్పినప్పుడు జీవితం అశాంతిగా మారుతుంది. నాలుకతో మనం ఏం తింటామో అదే మన శరీరం అవుతుంది. నాలుకతో మనం ఏం మాట్లాడామో అదే మన జీవితం అవుతుంది. అందుకే మన శాస్త్రం చెప్తుంది, మాట ముందు మౌనం, మౌనం తర్వాత మాట. ఒకసారి జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకోండి. మీకు ఎక్కువ నొప్పి ఇచ్చింది ఎవరి చేతులు కాదు, ఎవరి మాటలు. మీకు ఎక్కువ ధైర్యం ఇచ్చింది కూడా ఎవరి చేతులు కాదు, ఎవరి మాటలు. అంత శక్తి ఉంది నాలుకకి. నాలుకతో మీరు అబద్ధం మాట్లాడవచ్చు, నిజం మాట్లాడవచ్చు, ప్రేమ మాట్లాడవచ్చు, విషం కూడా చల్లవచ్చు. నాలుక ఒక ఆయుధం కాదు, అదొక వరం. ఎలా వాడుకుంటే అలా మారుతుంది. మన శాస్త్రం ఒక మాట చెప్తుంది, వాక్శుద్ధి. మన మాట శుద్ధంగా ఉంటే మన కర్మ కూడా శుద్ధంగా ఉంటుంది. రోజు చివరికి మనం చేసిన పనుల కన్నా మనం పలికిన మాటలే మన వెంట వస్తాయి. కాబట్టి ఇవాళ మీరు ఒక నిర్ణయం తీసుకోండి. నాలుకని గెలవాలి అని కాదు, ఎక్కువ మాట్లాడటం కాదు, సరైన మాట మాట్లాడటం నేర్చుకోవాలి. కఠినంగా కాకుండా నిజంగా, ఎత్తుగా కాకుండా లోతుగా. ఎందుకంటే నాలుకతో పలికిన ఒక్క మంచి మాట ఒక జీవితం మార్చగలదు. ఇప్పటి నుంచి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించండి. ఈ మాట న్యాయం చేస్తుందా లేదా గాయం చేస్తుందా? మీ నాలుక మీ శత్రువు కాకూడదు. మీ నాలుక మీ సాధనంగా మారాలి. నాలుక మీద మీకు విజయం వచ్చిందంటే జీవితం మీద మీకే విజయం. ఇది నాలుక రహస్యం కాదు, ఇది జీవిత రహస్యం. ఈ మాటలు మీ నాలుక మీదికి వచ్చాయంటే ఇవి ఇంకొకరి జీవితాన్ని వెలిగించడానికి ఉపయోగపడాలి. ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి మాట మీ నాలుక మీదుగా బయటకు రావాల్సిన మాటే. ఈ వీడియో విన్నాక మీరు ఎవరిని మార్చాల్సిన అవసరం లేదు. ఒక్కరిని మార్చితే చాలు.
అది మీ నాలుకను. రేపటి నుంచి కాదు, ఇప్పుడే. మాట ముందుగా కాదు, ఆలోచన ముందుగా. మీ నాలుకతో ఒకరిని బాధ పెట్టే ముందు ఆగగలిగితే మీరు నిజంగా గెలిచిన వాళ్ళే. ఈ వీడియో మీ మనసును తాకితే ఇంకొకరి జీవితాన్ని కూడా తాకాలి. ఈ వీడియోని మీకు అవసరం ఉన్న వాళ్ళతో షేర్ చేయండి. మీ నాలుకను అదుపులో పెట్టే నిర్ణయం ఇవాళే తీసుకోండి. ఇలాంటి లోతైన జీవితం మార్చే విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాటలు గుర్తుండిపోతాయి. మాటలు మనల్ని నిర్వచిస్తాయి. మీ మాట ఎవరికైనా వెలుగయ్యేలా ఉండాలి. ఇదే నాలుక యొక్క నిజమైన విజయం. జై హింద్.